తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలంలో జిల్లా పరిషత్ హైస్కూల్ బాలుర పాఠశాలలో 2023-2024 బ్యాచ్కి చెందిన 10వ తరగతి విద్యార్థుల పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు అందరూ కలిసి తమ చిన్ననాటి మిత్రులతో వారి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించి అనంతరం విద్యార్థులకు నోట్బుక్స్ మరియు క్రీడా దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు పూర్వ విద్యార్థులను అభినందించారు. పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు మరియు క్రీడా దుస్తులు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మల్లయ్య గౌడ్, మురళీమోహన్, రాజశేఖర్, ప్రసాద్, మురళి, సత్యన్న, ఉమాదేవి, శిరీష, అటెండర్ హఫీజ్ పాల్గొన్నారు.
ఈరోజు ఏదో సొంత ఇంటికి వచ్చినట్టుంది వాళ్ళ. ఎందుకంటే రెండు సెక్షన్ల పిల్లలు ఉన్నారు ఇక్కడ, 10th A and B రెండు దిక్కుల ఫుల్ హౌస్. చాలా సంతోషం. ఇప్పుడు స్కూళ్ళలో ఫుల్ హౌస్ లేక ఇబ్బంది పడుతున్నాం అందరం, పిల్లలు లేక. సంతోషం. ఈరోజు 2003-04 కదా, 2003-04 సంవత్సరానికి సంబంధించి 10వ తరగతి విద్యార్థులు, అంటే ఆ బ్యాచ్ కంప్లీట్ చేసుకున్నటువంటి విద్యార్థులు చాలా ఆత్మీయతతో ప్రతి ఒక్క టీచర్ ఇంటికి వెళ్ళి దాదాపు నాకు 4-5 సార్లు ఫోన్ చేసిండ్రు.
అవును సార్.
నా దగ్గరకు 15-20 మంది వచ్చిండ్రు ఆ రోజు. అంత ఆత్మీయతతో ఈ కార్యక్రమాన్ని చేపడుతూ మా అందరినీ కలిపే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించినందుకు ఫస్ట్ మీ అందరికి కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే ముఖ్యంగా మా వేదిక పైన మా ఉపాధ్యాయ మిత్రులందరం కూడా అందరు కూడా నమస్కారం, మీ అందరికి కూడా శుభాశీస్సులు. ఎందుకంటే ఇప్పటిదాకా సార్ చెప్పినట్టుగా మొక్కలు నాటుతాం, కానీ అవి ఎదిగి పెద్దగా అయినప్పుడే దాని ఆనందాన్ని మనం పంచుకోవాలంటే ఈ యొక్క పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనేటువంటి చాలా చాలా ముఖ్యమైనవి. అందుకే నేనేమన్నా అంటే ఎవరెవరు ఏం చేస్తున్నారు మనకు చూసుకోవాలి. అంటే మనం నాటిన మొక్కలు ఏ విధంగా ఉన్నాయి అంటే సమాజంలో అన్ని రకాలుగా విస్తరించి ఉన్నందుకు చాలా ధన్యవాదం. ఎందుకంటే ప్రపంచంలో ఏ వృత్తి కూడా గొప్పది కాదు, ఏ వృత్తి కూడా చిన్నది కాదు. అందరూ కలిస్తేనే, అన్ని వృత్తులు కలిస్తేనే మన సమాజం. ఏ ఒక్క వృత్తి లేకున్నా కూడా సమాజం ముందుకు పోదు. కాబట్టి నేను కోరేది ఏంటంటే, ఇక్కడ తక్కువ ఎక్కువ ఎవరు కాదు, మనం చేసే పనిలో నిపుణత బాగుండాలి. నైపుణ్యం సంపాదిస్తే నీకు స్కై is the limit. నువ్వు చేసే చిన్న పనైనా సరే. ఇప్పటిదాకా ఒక అబ్బాయి చెప్పాడు, నేను టీ స్టాల్ నడుపుతాను. నరేష్ ఏం పేరు? సురేష్. మరి చూడండి, వాళ్ళ టీ కొట్టు విషయం ఆలోచిస్తే పెద్ద పెద్ద టీ కంపెనీలు కూడా ఫ్రాంచైజ్ ఇచ్చి 5 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలు ఇచ్చి ఫ్రాంచైజ్ కొంటున్నారు.
కార్యకర్తలైనటువంటి మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా నా సర్వీస్లో మర్చిపోలేనటువంటి రోజు ఇది. ఎందుకంటే 2000
రెస్పెక్ట్ ఇవ్వడం నేర్పియాలి, ఇంకోటి విచక్షణ జ్ఞానం నేర్పియాలి, డిసిప్లిన్. ఈ మూడు నేర్పిస్తే చదువు ఆటోమేటిక్గా మన ఇంటి వస్తుంది, డబ్బు కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనము దాని గురించి పాటుపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం అదే ధోరణిలో మనం బయటకు వచ్చినాం. 2002లో మీరు అనుకున్నారో లేదో ఈ స్థాయికి ఎదుగుతామని, కాకపోతే మీరు మేము చెప్పినట్టు మీరు నడుచుకున్నారు కాబట్టి ఈ స్థాయికి వచ్చారు. నేను ఏదో డాక్టర్ అయితే ఇంజనీర్ని అవుతానైతే ఎవ్వరు అనుకోలేదు. నేను కూడా టీచర్ని అవుతాను నేను కూడా అనుకోలే, బిజినాపల్లి వస్తాను కూడా అనుకోలేదు. బిజినాపల్లి నేను పుట్టిన ప్రదేశం ఇది. మా నాన్న ఇక్కడ చేసిండు, అదే స్కూల్లో చేసిండు, నేను కూడా ఇక్కడే 6 ఇయర్స్ చేసిన. నేను ఇక్కడనే టీచర్ అవుతాను కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని. కాబట్టి మనం ఏదైతే అనుకోమో అదే జరుగుతుంది. కాబట్టి దాన్ని మనము మన పద్ధతి మన